మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
టీడీపీ అగ్రనేత నారా లోకేష్ నిర్వహించిన yuvagalam పాదయాత్ర ముగిసిన సందర్భంగా విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం పోలిపల్లిలో నేడు yuvagalam విజయోత్సవ సభ నిర్వహిస్తున్నారు. yuvagalam navasakam పేరిట ఏర్పాటు చేసిన ఈ భారీ సభ కొద్దిసేపటి కిందట ప్రారంభమైంది. ఈ సభకు రాష్ట్రం నలుమూలల నుంచి టీడీపీ, జనసేన శ్రేణులు భారీగా తరలివచ్చాయి. దాంతో సభ ప్రాంగణమంతా జనసంద్రాన్ని మహానాడును తలపిస్తోంది. భారీ బెలూన్లు, డీజే చప్పుళ్లు, నినాదాలతో navasakam ప్రాంగణం హోరెత్తుతోంది. navasakam వేదికపై ఆహుతులను ఉత్తరాంధ్ర సంప్రదాయ కళానృత్యాలు అలరించాయి. సభ ప్రాంగణంలో ఎన్టీఆర్, చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, బాలయ్య భారీ కటౌట్లు ఆకర్షణీయంగా ఏర్పాటయ్యాయి. టీడీపీ జనసేన కార్యకర్తల కేరింతలతో సభ ప్రాంగణంలో సందడి సందడి నెలకొంది. రాయలసీమ, ఉత్తర కోస్తా నుంచి విశాఖపట్నం నుంచి ప్రత్యేక రైళ్లు విజయనగరం చేరుకున్నాయి. ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి నవకళం సభకు అందుబాటులో ఉన్న వాహనాల్లో టీడీపీ, జనసేన కార్యకర్తలు తరలివచ్చాయి. సభకు వచ్చిన ఇరు పార్టీల శ్రేణులకు విజయనగరం నేతలు సాదరంగా స్వాగతం పలికి ఆతిథ్యమిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఒకే వేదికపై రానుండటంతో navasakam సభపై ఆయా పార్టీల శ్రేణులు ప్రత్యేక దృష్టి సారించాయి. సభ ప్రాంగణానికి రాకముందే చంద్రబాబుకు విశాఖ ఎయిర్పోర్టులో అభిమానులు ఘన స్వాగతం పలికారు. టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులతో navasakam ప్రాంగణం కళకళలాడుతోంది. టీడీపీ, జనసేన పార్టీల పొత్తు నేపథ్యంలో నేటి yuvagalam సభ ద్వారా ఇరు పార్టీల అధినేతలు ఉమ్మడిగా పలు కీలక ప్రకటనలు చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు.